డన్.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మమ్మల్ని ఆహ్వానించిన ఈ కుటుంబానికి, నన్ను పిలిచిన దైవజనుడికి వందనాలు తెలియజేస్తున్నా. వాక్యములోకి వెళదాం. రెండో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. రెండో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం మనం. చూసామా?
పేజీ నెంబర్ చెప్తాను.
పదిహేడవ అధ్యాయం పదో వచనం.
పదో వచనం.
ఎత్తైన కొండలన్నిటి మీదనేమి, సకలమైన పచ్చని వృక్షముల క్రిందనేమి, అంతటను విగ్రహములను నిలువబెట్టి.
ఒకటో క్షమించండి, ఒకటో రాజుల గ్రంథం,
ఒకటో రాజులు పదిహేడు అక్క, ఒకటో రాజులు పదిహేడు
ఒకటో రాజులు, సారీ సారీ,
పదిహేడు
పదే వచనం.
ఫస్ట్ నుంచా?
పదో వచనం. ఎత్తైన కొండలన్నిటి మీదనేమి,
మొదటి రాజులు అంట,
మొదటి రాజు.
మొదటి రాజు రెండో రాజు.
రెండో రాజులు కాదు, మొదటి రాజులు.
అందులో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ దయగల రాజా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ స్థలం అందు ప్రతి ప్రభ, ఈ మంగళగిరి గ్రామంలో ప్రతి ప్రభ ఆదివారం జరుగుతున్న ప్రభ ప్రార్థన బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. పాటల ద్వారా మహింపరుచుకున్నారు. వాక్యములకు తెలుసుండగా నీ ఆత్మ నడిపింపబడిన దయచేయండి. స్థలంలో మీరుండి పరిశుద్ధపరచమని నీ దాసుడైన ప్రభ నా నోటి ద్వారా ప్రభ నీ ఆత్మీయ మాటలు పలుకుటకు సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టకుండా వాక్యాంసారంగా జీవించే మనసు దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమె.
దేవుని స్తోత్రం. మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము పదవ వచనం చదువుకుందాం.
అందుకతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట రొట్టెలు
అందుకు అతడు లేచి సారేపతునకు పోయి రాగా ఒక ఎదవరాలు అచ్చట పొలంలో కట్టారు.
కట్టెలు కట్టెలు ఏర్చుకుంటూ
అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను నిలిచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను.
వేడుకొనును.
ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను.
నీళ్లు తేబోచుండగా మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని,
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు
అందుకే ఆమె మీ దేవుడైన యెహోవా జీవము తోడు
తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్ద నున్నవే గాని అప్పం ఒకటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిననెను.
చాలు చాలమ్మ.
అప్పుడు
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు ఏమన్నాడంటే, అయ్యా నువ్వు సారెపతు యొక్క గ్రామానికి వెళ్ళు, అక్కడ నిన్ను పోషించుటకు ఒక ఎదవరాలను నేను సిద్ధము చేశాను, నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె ద్వారా నిన్ను పోషిస్తానని దేవుడు అంట ఏలియాకి, ప్రవర్త అయిన ఏలియాకి దేవుడు చెప్పాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు చెప్పగా ఈయన కూడా ఆ పట్టణము ఆ గ్రామం వెళ్ళాడు. ఆ గ్రామం వెళ్ళిన తర్వాత ఆ గౌని దగ్గర నుంచున్నప్పుడు, ఆ ఊరి చివర నుంచున్నప్పుడు ఆ సారెపతు అనే ఆమె ఎదవరాలు కట్టులు ఏరుకుంటానికి వచ్చిందంట. దేవుడు చెప్పిన యొక్క ఎదవరాలు ఏమే అని తెలుసు, యొక్క ఎవరికి, ఏలియా గారికి తెలుసు. అమ్మ నా కోసం కొంచెం మంచినీళ్ళు ఎత్తరమని దైవజనుడు చెప్పినప్పుడు ఆమె ఎలబోచుండగా మళ్ళీ పిలిచమ్మా, నా కోసం ఒక అప్పమ్మ చేసురమ్మా అని చెప్పినప్పుడు ఆమె అంటుందయ్యా, నా యొక్క తొట్టులోనూ కొంచెమే పిండి ఉందాయా, నా బుడ్డులో కొంచెం నూనె ఉందాయా, నేను కట్టులు ఎరగటానికి వచ్చాను, ఈ పొలాలు తీసుకొని వెళ్ళి ఆ యొక్క వండుకొని తిని చనిపోదాం అనుకుంటున్నాం, ఈ గ్రామం అంతా కూడా సారెపతు అనే గ్రామం అంతా కూడా కరువు వచ్చింది, తిండికి ఇబ్బంది పడుతున్నాం, తిండి తినలేక చాలామంది కూడా అల్లాడిపోయి చనిపోతున్నారు, మా స్థితి కూడా ఆఖరి స్టేజ్లో ఉంది, ఈ రొట్టి తిని మేము చనిపోతానికి సిద్ధంగా ఉన్నామయ్యా అని దైవజనుడు చెప్తే దైవజనుడు అంటాడు, అమ్మా నువ్వు భయపడద్దు, నేను చెప్పిన పని నువ్వు చెయ్యి, నువ్వు వెళ్ళి ఆ రొట్టెలను మొదటగా నాకు చిన్న అప్పమ్మ చేయి తీసుకురండి రమ్మ అని చెప్తే, అయ్యా నువ్వు దైవజనుడిగా నీవు చెప్పిన మాట ప్రకారముగా నేను వెళ్తానంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు గమనించండి, మనమే అనుకోండి, అయ్యా నువ్వు పలానా గ్రామం వెళ్ళు, పలానా ఇంటికి వెళ్ళు, అక్కడ నిన్ను వారు పోషిస్తారు, వారికి నీకు ఇబ్బంది లేకుండా చూస్తారని దేవుడు మనకు చెప్పాడు అనుకోండి. మనం ఆ గ్రామానికి వెళ్ళి ఆ ఇంటికి మనం దర్శించి, దేవుడు నాకు ఇక్కడ భజన చేయమన్నాడు కదా, దేవుడు నాకు భోజనం సిద్ధపడతాడు కదా అని మనం ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంటి వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉందనుకోండి, జరగట్లేదు అనుకోండి వాళ్ళకే, అరే దేవుడు ఏంది జరగట్లే పోషిస్తా అన్నాడు వీళ్ళ ద్వారా, కానీ మనకి ఇక్కడ పరిస్థితులు చూస్తే వాతావరణం అనుకూలంగా లేదు, వాళ్ళ పరిస్థితి వాళ్ళ వీళ్ళు మనల్ని ఏం పోషిస్తారని మనం ఏం చేస్తామమ్మా, ఆలోచన చేస్తూ ఉంటాం.
ఆలోచిస్తాం.
వాళ్ళ పరిస్థితే బాగాలేదు, దేవుడు వెంట చెప్తున్నాడు. ఏమంటే దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు కనుక దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు.
లేదు.
యేసు ప్రభువారు కూడా ఆయన కొండెక్కి దేవుని యొక్క మాటలు చెబుతూ ఉండగా పల్లెల నుంచి పట్టణాల నుంచి యేసు ప్రభువారి దగ్గరికి కాళ్ళు నడకతో వెళ్ళి యేసు ప్రభువారి దగ్గర ఆ మూడు దినాలు దేవుని మాటలు విని దేవుని యొక్క మాటలలో ఆదరణ పొందుకొని వారి విశ్వాసము కలిగి ఉన్నప్పుడు వారి శిష్యులు అంటున్నారయ్యా, వీరు ఆహారం తిని మూడు దినాలు అవుతుంది, వీరిని పంపించేద్దామయ్యా అని చెప్పినప్పుడు ప్రియమైన యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, భోజనం మీరే సిద్ధం చేయండి. అంటే ఇంతమందికి భోజనం చేయాలంటే ఎంత డబ్బు కావాలని లెక్కలేసుకుంటున్నారు వాళ్ళు. అయ్యా అంత డబ్బు మన దగ్గర లేదు కదా, మరి వీళ్ళందరికీ పెట్టాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, ఇన్ని వేల మందికి మనం భోజనం పెట్టలేము అంటే అక్కడున్న ఒక చిన్న పిల్లవాడు ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను తీసుకొచ్చి యేసు ప్రభు వారికి ఇచ్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు వారికి ఈగా యేసు ప్రభు వారు రొట్టి విరిచి ఆ గంపు ఎత్తి ప్రియమైన ప్రార్థన చేశాడంట. దేవుడు ఆశీర్వదించి దీవించి ఆ గంపలను ప్రార్థన చేశాడు. ఆ శిష్యులకి ఈగా అయ్యి వారందరూ కూడా తిన్న తర్వాత పన్నెండు గంపలు ఎత్తారంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆశ్చర్యకరముగా జరిగించాడు. మనం అనుకుంటాం, అయ్యో వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా వాళ్ళకే జరగదు, ఏంది పరిస్థితి ఇప్పుడు అని అనుకుంటాం. కానీ దేవుడు వారి కుటుంబంలో ఒక ఆశ్చర్య కార్యము జరిగిస్తాడు.
జరిగించు దేవుడు.
ఎవరి ద్వారా? దైవజనుడి ద్వారా. దేవుడు దైవజనుడి ద్వారా ఎట్టి కష్టంలో ఉన్నా, ఎట్టి బాధల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, జరిగి జరగని కుటుంబాలలో అల్లాడిపోతున్నా సరే దైవజనుడిని చేర్చుకొని దైవజనుడు ప్రార్థన చేస్తే ఆ కుటుంబానికి దేవుడు సకల సమృద్ధి ఇస్తాడు.
ఆమేన్.
ఏమేం ఆ కలిగిన దాంట్లోనే మొదటగా ఆ అప్పం తీసుకొని వచ్చింది ఏలియా గారికి ఇచ్చింది. ఏలియా గారు ప్రార్థన చేశాడు, అయ్యా ఏమ ఏమన్న స్థితిలోనే, లేని స్థితిలోనే నీకున్న రొట్టెలను ఒక అప్పం చేసుకొని వచ్చింది, ఏమని దీవించు, ఏమని పిండిని దీవించు, ఏమొక నూనెని దీవించమని దేవుని యొక్క సన్నిధిలో ఆమెను మిత్తమై ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ యొక్క ఆశ్చర్యకారమైన ప్రభు చేశాడు. దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
ఎలాంటి కార్యం చేశాడంటే ఆ దేశంలో అందరికీ కరువు వచ్చింది, కానీ సారేపత్తి అనే యొక్క ఎదవరాలు ఇంటిలో మట్టికి ఏ కొదువు లేకుండా సకల సమృద్ధి దేవుడు కలుగజేశాడంట. రొట్టెలు సమకూర్చాడు, నూనె సమకూర్చాడు. ఆ దేశంలో కరువు తీరేంత వరకు కూడా ఏలియా పోషించబడ్డారు. వారి బంధువులు కుటుంబీకులు అందరూ కూడా పోషించబడ్డారు. కనుక ప్రియమైన దేవుని యొక్క కార్యాలు ఆశ్చర్య కార్యములుగా ఉంటాయి. మొట్టమొదటిగా మన దైవజనులను చేర్చుకోవాలి. మనకున్న దాంట్లోనే లేని దాంట్లో మనం అంట దైవజనులను ఆదరించడం నేర్చుకోవాలి. ఒకళ్ళు అనుకుంటారు, ఎలా ఏమనుకుంటారంటే, అయ్యా ఇలా ఆదివారం కదా, మంచి నాన్ వెజ్ తెచ్చుకున్నాము, ఆ యొక్క నాన్ వెజ్ తెచ్చుకొని ఇంట్లో వండుకున్నాము, చేపలు తెచ్చుకున్నాము వండుకున్నాము, మటన్ తెచ్చుకొని వండుకున్నాము. ఈ కూరనే ఎదుటివారికి పెట్టకుండా మూడు పూటలు తినాలని ఆలోచన చేసేవాళ్ళు ఉంటారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమంటే వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు వెళ్ళేదనమ్మా కొంచెం కూర వేయమ్మా, కొంచెం ఆకలి అవుతుంది కొద్దిగా కూర వేయమంటే వాళ్ళు అంటారు, ఏడంది మేము భోజనం చేసేసాము, మాకు కొద్దిగా ఉందని చెప్తూ ఉంటారు చాలా మంది కూడా.
చెప్తాను.
అంటే వారు ఆ ఆహారాన్ని కోసం ఏం చేసుకుంటారంటే ముందు నాటికి సిద్ధం చేసుకుంటా ఉంటారు. అయ్యో వాళ్ళకేసేస్తే మనకెట్టా అని ఆలోచన చేస్తారు, పెట్టరు. కానీ ఇక్కడ సారెపతు ఎదవరాలు దైవజనుడు చెప్పిన మాట ప్రకారముగా ఉన్న దాంట్లోనే ఇచ్చింది, దేవునికి నమ్మకముగా ఇచ్చింది, సనగక ఇచ్చింది, గొనకగా ఇచ్చింది, మనస్ఫూర్తిగా ఇచ్చింది, విశ్వాసముగా ఇచ్చింది. దైవజనుడు తన ఇంట చేర్చుకుంది. దైవజనుడు ఆమె విశ్వాసమును బట్టి, ఆమె చేసిన త్యాగమును బట్టి, ఆమె ఇచ్చిన ఆ యొక్క ఆతిథ్యమును బట్టి దైవజనుడు మనసారగా దేవునికి ప్రార్థన చేశాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేశాడు, ప్రభా ఏంటి ఈ పరిస్థితి అని ప్రార్థన చేయగా దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన దేవుళ్ళారా, దైవజనుని ఎవరైతే మనం చేర్చుకొని ఆతిథ్యం ఇస్తామో అటు కుటుంబాల్లో దేవుడు దీవిస్తాడు, అటు కుటుంబాలను ఆశీర్వదిస్తాడు.
ఆమేన్. ఆమేన్.
దేవుడు అంటున్నాడు, నీ దగ్గర లేనిది తీసుకొచ్చి పెట్టమంటలా, అప్పులు చేసి పెట్టమంటలా, నీకున్న ధననిధిలో నుంచి అన్నీ కూడా దేవుడు అడగట్లేదు. కానీ నీ ఉన్న స్థితిలోనే నీకు కలిగినదే దేవుడు అంటున్నాడు, నా దాసుడికి మీరు చేయండి. మీరు చేసే యొక్క పని ఎలా ఉంటుందంటే, మనం విశ్వాసంగా మనస్ఫూర్తిగా మన దైవజనుడికి ఇస్తున్నాము, దైవజనుడికి ఇస్తున్నాము అంటే దేవుడికి ఇస్తున్నాము, దేవుని యొక్క దాసునికి మనం భోజనం పెడుతున్నాము, దైవజనులు మన ఇంట చేర్చుకున్నాము, దైవజనులు మనం యొక్క కానుకేస్తున్నాము అని ఎప్పుడైతే మనం అతి విశ్వాసములో బలపడతామో దేవుడు మన పట్ల ఆశ్చర్య కార్యములు జరిగిస్తాడంట. కనుక ప్రియమైన ఆ దేశంలో కరువు వచ్చింది, కానీ సారెపతు అనే ఇంటిలో, ఎదవరాని ఇంటిలో మటుకి కరువు లేక సకల సమృద్ధిగా ఆ యొక్క భోజనము వారు రొట్టెలు సమకూర్చాడు దేవుడు.
కరువు లేదు.
అలాంటి కొన్ని దినాలు గడిచిపోయిన ప్రియమైన, కొన్ని దినాలు గడిచిపోయిన తర్వాత ఆ తల్లి యొక్క కుమారుడు చిన్న పిల్లవాడు, చంటి పిల్లవాడికి చనిపోయాడంట. సారెపతు ఎదవరాలి కుమారుడు చనిపోగా ఏలియా దగ్గరికి వచ్చాయా, నా పాపములో నా దోషములు తెలియజేయడానికి వచ్చావా, ఇంత కీడొచ్చింది, నా కుమారుడు చనిపోయాడు, ఏంది ప్రభా అంటే, ఏంది ఏందయ్యా అని దైవజనుడి దగ్గర అడిగినప్పుడు దైవజనుడు అంటాడు, అమ్మా నీ కుమారుణ్ణి నా ఎద్దకి తీసురమ్మా. తీసుకొచ్చినప్పుడు చదవండి అక్కడ పంతొమ్మిది వచనం.
అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిట్లో నుండి వాణ్ణి తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి
నీ బిడ్డను నా చేతికి ఇమ్మని చెప్పి ఆమె కౌగిట్లో నుంచి వాణ్ణి తీసుకొని తను ఉన్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచం మీద
పోయి తన మంచం మీద వారి వాని పరుండబెట్టి యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి
వారిని పరుండబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకున్న ఈ ఎదవరాలి కుమారునిని ఆ ఆమె మీదకి కీడు రాజేతివా ఆ యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తను చాచుకొని
కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు కీడు రాజేతివా రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను చాచుకొని యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్మని
ఆ నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రమ్మనని
రానిమ్మని యెహోవాకు
ఆనందం.
రానిమ్మని యెహోవాకు ప్రార్థన చేసెను.
ప్రార్థింపగా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమని ప్రార్థన చేశాడు? నా దేవా అయ్యా, ఎదవరాలు నన్ను చేర్చుకుందయ్యా, నాకు ఆతిథ్యం ఇచ్చిందయ్యా, ఆమె ఎంత చేసింది, ఎంత త్యాగం చేసింది, అంత విశ్వాసముగా నాకు అప్పం పెట్టింది ప్రభా, నీరునిచ్చింది, వంటానికి నివాసం ఇచ్చింది. ఆమె చేసిన క్రియను బట్టి నువ్వు ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోయా. ఆమె పట్ల, కుమారుడు పట్ల నీ కార్యము జరిగించు, చనిపోయిన ఆ కుమారుడి ప్రాణం మళ్ళీ నువ్వు రప్పించు ప్రభని ఏలియా సారెపతు యదవరాలు కుమారుడు గురించి దేవు యొక్క ప్రార్థన చేశాడు.
ప్రార్థన చేసి
ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆలకించి ఆ చిన్నవాడిని బ్రతికించి మళ్ళీ యొక్క తల్లికి అంట అప్పచెప్పాడమ్మా, ఇదిగో నీ కుమారుడు.
నీ కుమారుడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మీరు గమనించండి, బైబిల్ సత్య గ్రంథంలో, బైబిల్ యొక్క రెఫరెన్స్ యొక్క గ్రంథాలలో ఆ కుమారుడు ఎవరు అనగా యోనా గారండి.
దేవుని స్తోత్రం.
సారెపతు కుమారుడు యోనా. కనుక ప్రియమైనవారలారా, యోనా చిన్నతనము నుంచే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. యోనా చనిపోగా ఏలియా ప్రార్థన చేశాడు యోనా గురించి. యోనా చనిపోయిన వ్యక్తిని ఏలియా ప్రార్థించగా యోనా అన్న బాలుడు బ్రతికి సారెపతు అనే యొక్క ఎదవరాలి కుమారుడుగా పిలువబడింది ఎవరు అంటే యోనా గారు. యోనా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని యొక్క దాసుడై ఉన్నాడు, దేవుని యొక్క ప్రవర్త అయి ఉన్నాడంట. దేవుని స్తోత్రం. యోనా ఒక ప్రవర్తగా మార్చబడ్డాడు.
హల్లెలూయా.
దేవుని చేతిలో కార్యాలు జరగబడిన ఆ యొక్క యోనా ఒక నినివే పట్టణమునే ఆ యొక్క సువార్త బోధించి ఆ పట్టణంలో అందరిని వారిని కూడా రక్షించిన మంచి వీరుడుగా, సాక్ష్యముగా ఆయన కనపడ్డాడు.
రక్షించాడు.
బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు కూడా సారెపతు యదవరాలు కుమారుడు గురించి ఒక మాట అంటాడు. ఏ మాట అంటే, నినివే పట్టణస్తులకి ఏ సూచక్రియలు లేదు కానీ అక్కడ రాయబడింది యోనానే వారికి రక్షణ సువార్త అందించబడిందని చెప్తాడు. దేవుని స్తోత్రం. యోనానే రక్షణ సువార్త వినిపించబడినప్పుడు వారు మనసును మార్చుకున్నారు, వారు వారు తగ్గించుకున్నారు, గోను పట్టాలు కట్టుకున్నారు, ప్రార్థన చేశారు. ఎవరో చెప్పారు ఇతను ఎవరు కుమారుడు అంటే సారెపతు యదవరాలు కుమారుడైన యోనా గారండి. దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మర్మాలుగా ఉంటాయి, రెఫరెన్స్ బైబిల్లో. అందుకనే దేవుడు ఒక మనిషి పట్ల ఒక ప్రణాళిక ఉంటుంది. దేవుని యొక్క ప్రతి మనిషికి ఒక తలంతులు ఇస్తాడు. ఆ తలంతులు బట్టి మనం ఉపయోగించుకోవాలి. ఆ తలంతులు ఏంటో మనం తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఏందో మనం తెలుసుకోవాలి. దేవుని యొక్క దాసులను చేర్చుకొని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామంటామో దేవుడు మన పిల్లల పిల్లల ద్వారా ఆయన పని చేస్తూ కూడా ఆయన మనల్ని దీవించి ఆశీర్వదించి మనల్ని బలపరుస్తూనే ఉంటాడు. దేవుని యొక్క ఉద్దేశంలో ఉన్నారు. సారెపతు యొక్క యదవరాల యొక్క భర్త ఉన్నాడు ప్రియమైన వారందరూ కుటుంబీకులందరూ కూడా దేవుని యందు ఆసక్తి కలిగి భయభక్తులు కలిగి ఉన్నారు. తన భర్త చనిపోయినప్పుడు, సారెపతు యదవరాలుగా ఉన్నప్పుడు, తను పోషించుటకు ఏది ఏది కూడా లేనప్పుడు, ఆధారం లేనప్పుడు, తన కుమారుడు చంటి పిల్లాడుగా ఉన్నప్పుడు దేవుడే ఒక దైవజనుడు పంపించి ఆ కుటుంబాన్ని బలపరిచి ఆ కుటుంబంలో దేవుడు పోషించి ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించిన దేవుడు, సర్వశక్తి గల దేవుడు సారెపతు యదవరాలి కుటుంబాన్ని దేవుడు విడిచిపెట్టకుండా ఆశ్చర్య కార్యములు జరిగించాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుని సన్నిధికి పరిచర్య చేస్తూ దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాం అనుకోండి, మనకి ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి అప్పులు వచ్చినా దేవుడు తీరుస్తాడు.
ఆమేన్.
ఒక దైవజనుడి దగ్గరికి ఒక స్త్రీ వెళ్ళింది. ఆ స్త్రీ వెళ్ళి అంటుంది, అయ్యా, నా భర్త బ్రతికి ఉన్నప్పుడు కూడా నీ దగ్గర శిశురకం చేశాడు కదా, నా భర్త చనిపోయాడయా, నా భర్త చనిపోవటమే నా ఇద్దరు పిల్లలను ఆ యొక్క పని చేయటానికి తీసుకొని వెళ్ళిపోయారు బానిసలుగా. ఇప్పుడు నా అప్పులు తీర్చలేను, నాకు ఇంట్లో జరగట్లేదు, నా పరిస్థితి ఏంటి అని ఆ యొక్క ఆ స్త్రీ ఎలీషా దగ్గరికి వెళ్ళి ప్రాలాపించినప్పుడు ఆ యొక్క ఎలీషా అంటాడు, ప్రియమైన బిడ్డలారా, అమ్మా, నీ ఇంట్లో ఉన్న ఆ యొక్క కొండలను తీసుకొని రా, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఉన్న అన్ని తీసుకొని రా, వాటి నిండా నువ్వు నీళ్లు నింపమ్మా అని నీళ్లు నింపబడినప్పుడు ఆమెకున్న అన్ని తీసుకొచ్చిందండి. తీసుకొచ్చిన తర్వాత అన్ని బాణాలు కూడా నీళ్లు పోసి నింపిన తర్వాత దైవజనుడు వచ్చి ప్రార్థన చేశాడు. అయ్యా, నా దగ్గర పరిచర్య చేశాడు, నీ పరిచర్య చేశాడు, నా కుమారుడు విశ్వాసం ఉన్నది, ఇదిగో నీ యొక్క కుమారుడిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను, ఇదిగో ఆ యొక్క ఇంటిలో కొన్ని సమస్యలు ఉన్నాయి, అయ్యా నువ్వు ఈ కుటుంబాన్ని నువ్వు విడిచిపెట్టొద్దు, నీ కార్యము జరిగించమని ఆయన అప్పట్లో అలా ప్రార్థన చేసి ఉంటాడు. ప్రియమైన దేవుడు దర్శించాడు, ఆ యొక్క నీరుని నూనెగా మార్చాడు. దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
నూనెగా మార్చబడింది. అక్కడ నూనెగా మార్చబడినప్పుడు ఆమెకున్న అంటాడు దైవజనుడు, అమ్మా ఉన్నాయన్నీ అమ్ముకో, ఏదైతే అప్పులన్నీ తీరిన తర్వాత కదమాయి ఉంటుందో అది ఇంట్లో నువ్వు ఉంచుకొని నువ్వు జీవనోపాధి కోసం నువ్వు సాగించమ్మా అంటాడు. దేవుని స్తోత్రం. అవన్నీ అమ్ముకున్నది, తన కుమారుని విడిపించుకున్నది, ఆశ్చర్య కార్యములు జరిగిస్తుంది. మీకు ఒక ఒక ఆలోచన ఉంటుంది, ఆ రోజుల్లో యేసు ప్రభు వారు ఉన్నాడు, ఆ రోజుల్లో ప్రవర్తనలు ఉన్నారు కదండి, దేవుని కార్యాలు కనపడాయి కదా, ఈ రోజున మరి దేవుని కార్యాలు ఎందుకు కనపడతలేదు, ఎందుకని జరగట్లేదు అంటే, దేవుని కార్యము జరగాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం చేసి మన విశ్వాసమును బలపరచాలంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మన విశ్వాసములు ఎప్పుడైతే ఉంటామో, నమ్మకంగా ఉంటామో, అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోకి ప్రవేశించంట మన కార్యాలు చేస్తాడంట. ఆయన నీ అప్పులు తీరుస్తాడు, నీ బలహీనతను బాగుపడతాడు. ఆయన ఆత్మను మనం పొందుకోవాలి అంటే, ఆ పరిశుద్ధతను మనం నింపబడాలి అంటే మనం కూడా పరిశుద్ధులుగా మార్చబడాలి. మనం ఎప్పుడైతే పరిశుద్ధులుగా మార్చబడతామో ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శించి మన పక్షాన ఉండంట ఆయన కార్యము జరిగిస్తాడంట. దేవుని స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ మనలో ప్రవేశించినప్పుడు ఆ ఆత్మ మన కుటుంబాలు వెలుగునిచ్చి, మన దరిద్ర స్థితిలో మార్చి, మన అప్పులు మార్చి, వేదన మార్చి, కన్నీరును మార్చి, స్వస్థతలు ఇచ్చి, ఈ దేవుని యొక్క కార్యములు, ఉద్యోగాలు వస్తూ ప్రియమైన మనకు ప్రమోషన్లు వస్తూ కూడా ఇవన్నీ ఎవరు చేస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన ఉండి మన కుటుంబంలో వెలుగును, తేజస్సును నింపుతాడంట. దేవుని స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
చాలా మంది కూడా ఆ పరిశుద్ధాత్మను అనుభవించలేకపోతున్నారు. ఎందుకు అనుభవించలేకపోతున్నారంటే నామకార్థమైన క్రైస్తవులో ఉండటం వలన, నామకార్థం భక్తి చేస్తున్నారు కనుక, నామకార్థ జీవితాన్ని జీవిస్తున్నారు కనుక పరిశుద్ధాత్మ దేవుడు వారి దగ్గరకు వచ్చి కార్యాలు జరిగించట్లేదు. ప్రియమైన విశ్వాసం ఎవరైనా చేస్తారని ఆధారపడుతున్నారు, ఆయన నా గురించి ఎవరైనా ప్రార్థన చేస్తే చాలని ఆధారపడుతున్నారు. కానీ ఏదైనా కార్యము జరుగుతుందంటే ఆడకు పరుగులాడుతున్నారు. కానీ నేను దేవుని సన్నిధిలో నేను ఆత్మను పొందుకోవాలి, దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేయాలి, దేవునికి ఇష్టానుసారంగా నేను జీవించాలి, దేవుడే నా యొక్క ఆ నా యొక్క ఆత్మనే నేను, దేవుని యొక్క ఆత్మనే నేను పొందుకోవాలని ఏ మనుషుడు కూడా ఆలోచన చేయట్లేదండి ప్రియమైన. అందుకే కార్యాలు జరగట్లా ఈ రోజున, కార్యాలు అందుకనే జరగట్లా. ఎప్పుడైతే మనం విశ్వాసము కలిగి మనం ఉంటామో, మనం దేవునికి ఇష్టం లేని పనులు చేయకుండా దేవుని చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు, మనం బ్రతికినప్పుడు ప్రియమైన పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నామ్మా, నేను మిమ్మల్ని అనాథలుగా ఇడిచిపెడతలేదయ్యా, ఈ లోకానికి నేను ఒక ఆదరణకర్త నేను మీ మధ్యన ఉంచున్నాను.
వస్తాను.
ఆ ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడే ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా మీరు అనేక విషయాలు తెలుసుకుంటారు. అంత్యకాలంలో నా ఆత్మ మీ మీద అందరి మీద నేను కుమ్మరిస్తాను.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు నీకు నిన్ను విడవడు, ఎడబాటుడు. పరిశుద్ధాత్మను మీరు వెంబడించండి, పరిశుద్ధాత్మ మీరు పొందుకోండి అని దేవుడు మనకు ఒక ఆదరణ మనకి చేతికి అప్పగించాడంట.
ఆమేన్.
కానీ ఇలా మన దోషాలు, మన అపరాధాలు, మన పాపం వలన ఆ ఆత్మను మనం పొందుకోవాలి పట్ల దేవుని యొక్క ఆత్మ వస్తుంది దర్శించడం, కానీ మన హృదయం అంట కళ్ళ ఆ యొక్క పాపంతో నిండి ఉందంట ప్రియమైన. అందుకే మనలో కలంకము ఉండటం వల్ల పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ప్రవేశించట్లేదు. దేవుని యొక్క వాక్యం అంటుంది, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి.
మీరును పరిశుద్ధులైనడు.
మనం ఎప్పుడైతే మన హృదయంలో కడుక్కుంటామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం ఒప్పుకొని విడిచిపెట్టుకుంటామో, ఎప్పుడైతే మన హృదయం అంతా కూడా దేవుని యొక్క వెలుగు చేత, దేవుని యొక్క వాక్యం చేత నింపబడతామో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన ఉండి ఆయన విజ్ఞాపన చేస్తూ అంట ఆశ్చర్య కార్యములు చేస్తాడంట. నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలములు కూడా దేవుడు చేస్తాడంట. కనుక ప్రియమైన దైవజనుడు చేర్చుకున్నదే, తన కుటుంబాన్ని మార్చుకున్నదే, తన కుటుంబంలోనే ఒక ప్రవక్త ఆ యొక్క సువార్థికుడిగా వెళ్ళాడు. ఆ యొక్క ఆ యొక్క ఒక మహాపట్టణమైన నినివే పట్టణమును రక్షించిన ఆ కుటుంబంలో దేవుడు లేవనెత్తాడు.
నినివే పట్టణం
ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం దేవుని నమ్ముకొని దేవునిలో నమ్మకంగా ఉండి ఆత్మలో నడిపింపులో మనం ఉంటే మన కుటుంబంలో ద్వారానే దేవుడు ఆశ్చర్య కార్యములు చేస్తూనే ఉంటాడు.
జరిగిస్తాను.
కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగల రాజా, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో సిస్టర్ గారిని బట్టి, బ్రదర్ గారిని.